మృతావా జనకాత్మజ రామస్య ప్రియమహార్యస్య న వివేదుం క్షమం అనుకున్నాడు. నాకు సీతమ్మ కనబడలేదంటే ఇది నా లోపమే కానీ సీతమ్మ లేకపోవడం ఉండదు. అయినా ఎక్కడో ఉండవచ్చనే ఆశ ఉందిట, ఆశతో జీవించాలటండి. ఇక్కడ సుందరకాండలో గొప్పతనం ఏంటంటే, సుందరకాండలో మనకి ప్రధానంగా హనుమత్స్వామి చెప్పే విషయం ఏంటంటే, జీవితంలో ఎప్పుడైనా కొన్ని వైఫల్యాలు వస్తే ఆ వైఫల్యాల వల్ల నిర్వేదం చెంది ప్రాణం తీసుకోకూడదు, బలవంతంగా శరీరాన్ని వదలకూడదు. జీవించి ఉంటే ఇప్పుడు కాకపోతే ఇంకొకప్పుడైనా కూడా భగవంతుడిని చూసే అదృష్టం ఉంటుంది కనుక సుఖపడే అవకాశం ఉంటుంది కనుక అనుకుంటున్నాడు. వినాష్టావా, సీతాదేవి కనబడలేదంటే ఎక్కడో ఉండవచ్చు, నాకు కనబడినంత మాత్రాన ఆమె లేదు అనుకోవడానికి వీల్లేదు. కనుక భగవంతుడి గురించి ఉపాసన చేసేవాడు కూడా భగవంతుడు ఉన్నాడు అనేటువంటి విశ్వాసంతో ముందుకెళ్ళాలి. అంతేగాని దేవుడు లేడు అన్నారనుకోండి, దేవుడు లేడంటే ఏమవుతుంది, నిర్వేదం కలుగుతుంది. కనుక అమ్మ నిజంగా యథార్థంగా సీతాదేవి ఇక్కడ ఉండవచ్చు, నేను మళ్ళీ మళ్ళీ వెతుకుతా, సమయం దొరికినప్పుడల్లా వెతుకుతా. ఎందుకంటే ఆమె మరణించిందని చెప్పడానికి నేనెందుకు? ఇప్పుడు ఇక్కడి నుంచి కిష్కింధా నగరానికి వెళ్ళి సీతాదేవి కనబడలేదు, సీతాదేవి లేదు అని ఈ అశుభవార్త చెప్పడానికి నేనెందుకు వెళ్ళాలి? ఎప్పుడైనా జీవితంలో ఎప్పుడైనా ముందుకెళ్తే శుభవార్త చెప్పడానికి వెళ్ళాలి కానీ అశుభవార్త చెప్పడానికి వెళ్ళకూడదు. చితిం కృత్వా ప్రవేక్ష్యామి సమిద్ధం మరణేసుతం. పోనీ అగ్ని ప్రవేశం చేద్దామా అంటే ఇది మహాపాపం అని పెద్దలు చెప్పారు, ఆత్మహత్య మహాపాపం అన్నారని ఈ విధంగా సంపాతి చెప్పిన మాటని గుర్తు చేసుకున్నాడు. సంపాతి ఏం చెప్పాడు? సీతాదేవిని నేను చూస్తున్నాను అన్నాడు. అంటే తప్పకుండా సీతాదేవి లంకానగరంలో ఉండి తీరుతుంది. చివరికి ఒక నిర్ణయానికి వచ్చాడు. ఇహైవ నియతాహారో వత్స్యామి నియతే విజితేంద్రియ. మహాసంకల్పం చేసుకున్నాడండి హనుమత్స్వామి. సీత అంటే ఉపాసన చేసేవాడు భగవంతుడు ప్రత్యక్షం కాకపోతే ఎట్లా అయితే నిర్వేదంతో దృఢమైన సంకల్పం తీసుకుంటాడో అట్లా మహా ఉపాసకుడైనటువంటి హనుమత్స్వామి సీతాదేవిని చూడాలి, దర్శించాలి, తన యొక్క ఉపాసన సిద్ధించాలి అనే ఉద్దేశంతో ఇహ ఇహ నిహతాహారో వత్స్యామి, ఇక్కడే పరిమితమైన ఆహారం తీసుకుంటూ ఈ శరీరాన్ని కాపాడుకుంటూ నేను జీవిస్తా, ఇక్కడే ఉంటా. విజితేంద్రియుణై నమత్కృతే వినశ్యేత, ఇక్కడే ఉండి ఆత్మహత్య మహాదోషం కనుక నేను ఇక్కడే ఉండి శరీరాన్ని కాపాడుకుంటూ సమయం దొరికినప్పుడల్లా వెతికిన ప్రదేశమే వెతుకుతూ మళ్ళీ మళ్ళీ వెతుకుతూ ఇక్కడే కాలం గడుపుతా. దృఢమైనటువంటి మనస్సుతో ఇట్లా ఒక ప్రాకారం మీద కూర్చున్నాడు. ఒక పెద్ద కోటగోడలాగా ఉంది, కమాన్ ఉంది, ఆ కమాన్ మీద కూర్చున్నట్ట. అప్పుడు అశోక వనికాచాపి ఎదురుగా ఒక పెద్ద ఉద్యానవనం కనపడిందట. హనుమత్ స్వామికి ఈ నిర్వేదంతో తీవ్రమైనటువంటి ఉపాసన బాగా తీవ్రం చేసిన తర్వాత మహాభక్తుడైన వాడికి భగవత్ సాక్షాత్కారం కలిగినట్టుగా ఒక కొండ బురుజు మీద ఆ కమాన్ మీద కూర్చుంటే ఆ ఎదురుగా ఒక అశోక ఒక వనం కనపడిందట. ఇంతకుముందు అన్ని వనాలు వెతికాను అనుకున్న వాడికి ఆ హనుమత్ స్వామికి అనుకోకుండా తాను ఇంతకుముందు కనబడనటువంటి ఒక ఉద్యానవనం కనబడిందట. అశోక వనికాచాపి మహతీయం మహాద్రుమాహ ఇమాం అధిగతశ్యామి నహీయం విచితామయ. వెంటనే అనుకున్నాడు, అశోక వృక్షాలతో చాలా అందమైనటువంటి మహావృక్షాలతో ఒక ఉద్యానవనం కనబడిందట. వృక్ష సముదాయం ఉందట.
ఆ వనంలో ఇంతకుముందు వెతికిన ప్రదేశాల్లో ఇది లేదే, నా చిత్తభ్రమతో ఇన్నాళ్ళు చేయలేదు కదా అనుకున్నారట. అట్లా స్వామి హనుమత్ స్వామి ఆ అశోకవనాన్ని చూశారట. వెంటనే భగవంతుడిని తలుచుకున్నారు. భగవంతుడు నన్ను అనుగ్రహించుగాక అనుకుని భగవంతుడిని స్తోత్రం చేశారు. అప్పుడు జిత్వాతు రాక్షసాందేహ ఇక్ష్వాకు కులనందిని, నేను వసూన్ రుద్రాన్ తథా దివ్యాన్ అశ్వినౌచ మరుతోపిచ. మళ్ళీ భగవంతుడు తలుచుకున్నాడు. ఎందుకంటే అనుకోకుండా అశోకవనం అనేటువంటిది ఇంతకుముందు తన చేత చూడబడనటువంటి ఒక మహావనం కనపడింది కనుక బహుశా ఇక్కడ సీతాదేవి ఉండవచ్చు అనేటువంటి ఉత్సాహంతో ఆనందంతో ఏం చేశారట, అష్టవసువుల్ని తలుచుకున్నట్ట. 8 మంది వసువులు ఉన్నారు. ఏకాదశి రుద్రుల్ని తలుచుకున్నారట. ఆ తర్వాత ఆకాశంలో ఉండే ద్వాదశాదిత్యులు 12 మంది సూర్యులను తలుచుకున్నారట. అశ్వనీ దేవతలను తలుచుకున్నారట. 33 మంది ప్రధానమైన దేవతలను తలుచుకున్నారట. ఆ తర్వాత వేదాన్ని తలుచుకున్నారట, శృతిమాతని తలుచుకున్నారట. ఇట్లా తలుచుకొని ఆ తర్వాత రామచంద్రమూర్తికి నమస్కరించారట. శ్రీరామచంద్రమూర్తి యొక్క పరిపూర్ణ అనుగ్రహం నాకు ఉండగలుగాక అని స్తోత్రం చేసుకున్నట. నేను తప్పకుండా సీతాదేవిని చూడగలనని ఇంతవరకు రామచంద్రమూర్తిని మాత్రమే స్మరిస్తున్నటువంటి హనుమత్స్వామి సీతాదేవి మనసులో మెదిలిందట. అంటే అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం తపిస్తున్న వాడిలాగా సీతాదేవి మనసులో మెదిలిందట. జిత్వాతు రాక్షసాస్థానీం ఇక్ష్వాకు కులనందినీం సంప్రదాస్యామి రామాయ సిద్ధీమివ తపస్వినః. ఇది సిద్ధి సర్గలుగా చెప్పబడ్డారండి. సుందరకాండలో కొన్ని సర్గలు సిద్ధి సర్గలు ఉన్నాయి. మనకేదైనా బాగా బలీయమైన కోరిక ఉంటే ఆ కోరిక తీరడానికి ఇటువంటి సర్గలు పారాయణ చేయాలన్నారు. ఉత్తమమైనటువంటి సాధకుడు ఏ విధంగా మహాభక్తుడైన వాడు భగవంతుణ్ణి దర్శించాలనేటువంటి తపన పడతాడో అటువంటి తపన కలిగిందట స్వామికి. సీతాదేవిని చూసి తాను ధన్యం కావాలని చెప్పి రామచంద్రమూర్తి యొక్క భక్తుడైనటువంటి ఆ హనుమత్స్వామి సీతాదేవి యొక్క అనుగ్రహం కూడా పొందాలని చెప్పి అమ్మవారిని మహాభక్తుడైన వాడు భగవంతుడిని దర్శించడానికి తపన పడుతున్నట్టుగా ఆంజనేయ స్వామి అమ్మవారిని తలుచుకుంటున్నారట. అట్లా ఉంటూ ఉండగా అతని మనసులో ఒక మంచి దివ్యమైనటువంటి ఆలోచన వచ్చింది. ఇదే సుందరకాండలో మహామంత్రము అంటారు. ఒకసారి అందరూ చెప్పండి. నమోస్తు రామాయ స లక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్ర ఇంద్ర యమ అనిలేభ్యః నమోస్తు చంద్ర అర్క మరుద్గణేభ్యః. నమోస్తు రామాయ స లక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. ఏదైతే చైతన్య స్వరూపమైనటువంటి చిచ్చక్తి రూపంలో అమ్మవారు ఉందో, సగుణ సాకార పరబ్రహ్మ రూపంలో ఉండేటువంటి అమ్మవారు జగన్మాత ఉందే, ఆ జానకీదేవితో కలిసిన రామచంద్రమూర్తిని తలుచుకున్నాడు. నమోస్తు రామాయ స లక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై అంటే సీతారామ లక్ష్మణులను తలుచుకున్నాడు. పరిపూర్ణంగా సీతారామ లక్ష్మణులను తలుచుకోవడం వల్ల హనుమత్ స్వామికి అమ్మవారి యొక్క దర్శనం అయింది. అంటే ఉపాసన చేసేటప్పుడు అమ్మవారిని వదిలిపెట్టకుండా చూడాలి, అయ్యవారిని స్మరించాలి. ఇదే నిన్నటి రోజు ఉదయం చెప్పా కదా, ఆ రామదాసు రామభక్తుడైనటువంటి కంచర్ల గోపన్న ఇక్కడ రామాలయాన్ని భద్రాచలంలో నిర్మించి ఆ చెరసాలలో పెడితే, అంటే ప్రభుత్వ ద్రవ్యాన్ని దుర్వినియోగం చేశాడని తానేష చెరసాలలో పెడితే రామచంద్రమూర్తినే తలుచుకొని తలుచుకొని విలపించాట. చివరికి అప్పుడు ఏమనుకున్నాడు, నన్ను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి అని సీతాదేవిని తలుచుకున్నప్పుడు అప్పుడు రామచంద్రమూర్తి లక్ష్మణస్వామిని తీసుకొని, నాయనా మన భక్తుడైనటువంటి రామదాసు చెరసాలలో ఉన్నాడు గోల్కొండ కోటలో అని అప్పుడు కాసులు బంగారు నాణాలు పట్టుకొని వెళ్ళి ఆ తానేషాకిచ్చి రామదాసుని చెర విడిపించాడు. అంటే భవబంధాలు విడిపోవాలంటే సీతారాముల్ని కలిపి స్మరించాలి. అందుకనే ఎప్పుడు కూడా సీతారాములు అనాలి, శ్రీరామ సీతారాములు అనాలి. ఇట్లా కలిపి పలికితే తప్పించి అనుగ్రహించరు. మొట్టమొదట ఏం చేశాడు ఆయన? మొట్టమొదట సముద్రాన్ని దాటేటప్పుడు ఏమనుకున్నాడు? రామచంద్రమూర్తిని, సూర్యుణ్ణి, యముణ్ణి, ఇంద్రుణ్ణి అందరినీ తలుచుకున్నాడు. కానీ సీతాదేవిని తలుచుకోవాలా, రాముడిని తలుచుకున్నాడు కానీ సీతాదేవిని తలుచుకోవాలా. ఇప్పుడు తీవ్రమైనటువంటి నిర్వేదంతో ఉపాసకుడైనటువంటి ఆ హనుమత్ స్వామి సీతాదేవి యొక్క ఉపాసన కూడా సీతారామ లక్ష్మణ అనేటువంటి పద్ధతిలో చేశాడు. కనుక నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై అని, ఆ తర్వాత నమోస్తు రుద్ర అనిలేభ్య. ఇంతకుముందు ఎవరినైతే ముందు తలుచుకున్నాడో వాళ్ళని వెనక్కి నెట్టేసి అసలు ప్రధాన దేవతలు సీతారామ లక్ష్మణులని భావన చేస్తూ వీళ్ళ ముగ్గురిని ఎప్పుడైతే తలుచుకున్నారో ఆ సముద్ర లంఘనం చేసినటువంటి హనుమత్స్వామికి తన యొక్క తపస్సు ఉపాసన సిద్ధించినట్టుగా అప్పుడు అమ్మవారు ఇక్కడ దొరుకుతుంది అనే విశ్వాసం కలిగిందిట. అక్కడ లోపలికి వెళ్ళాట, అశోకవనంలోకి ప్రవేశించాడు. పరబ్రహ్మ అయినటువంటి స్వామిని తలుచుకొని ఆ కమాను మీద నుంచి ఒక్కసారి లోపలికి దూకాట. దాని పేరు అశోకవనం అట. ఈ అశోకవనం ఎట్లాంటిదంటే రావణాసురుడి యొక్క రహస్య వనం, అంటే వాడి అఫీషియల్ గార్డెన్ అన్నమాట. ఎట్లా ఉంటుందిట, మూడో వ్యక్తి అక్కడికి వచ్చే అవకాశం లేదు. సీతాదేవిని అపహరించినటువంటి రావణాసురుడు మొట్టమొదటిసారి అక్కడ పర్ణశాల నుంచి, పంచవటి నుంచి నేరుగా తీసుకొచ్చి అంతఃపురంలో తీసుకొచ్చాట. అంతఃపురంలో అట్లా కూర్చోబెట్టి ఇక్కడైతే అందరూ చూస్తారు, రావణాసురుడు సీతాదేవిని అపహరించాడు, పరస్త్రీని అపహరించాడని లోకంలో ప్రచారం వస్తుందని తాను అజ్ఞాతంగా దాచిపెట్టి సీతాదేవి మనసు మారే వరకు ఉంచాలని ఎవ్వరూ లోపలికి రాలేనటువంటి.